Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి సెమీ కమర్షియల్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. నూట ఇరవై గజాలతో ఉన్న నార్త్ వెస్ట్ కార్నర్ అండి. One twenty square yards, north face, north and west corner bit అండి. ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ తక్కువ బడ్జెట్లో సెమీ కమర్షియల్ కావాలని అడుగుతూ ఉంటారు. దాని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది మనకి నార్త్ అండ్ వెస్ట్ కార్నర్లో మంచి లొకేషన్లో సెమీ కమర్షియల్లో ఉండడం అయితే జరుగుతుంది. మీకేమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని లొకేషన్ పరంగా చూసుకుంటే జిల్లెలగూడలో ఉంటుందండి. జిల్లెలగూడ, మీర్పేట్, మండమల్లమ్మ, ఎల్బీ నగర్ సరౌండింగ్స్లో ఈ లొకేషన్లో ఇదైతే మనకి ఉండడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి థర్టీ థౌజండ్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. నెలకి ముప్పై వేల వరకు రెంటల్ ఇన్కమ్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నాడండి. ఎనభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మీరు సిట్టింగ్ వచ్చి కూర్చుంటే ఈ ప్రైస్ అనేది కూడా నెగోషియబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే ఇలా కూడా మీ ఇల్లు అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర openplots, commercial properties, semi commercial properties, independent houses, G plus one, G plus two, G plus three ప్రతి విధమైనవి అయితే అవైలబుల్గా ఉంటాయి. మరిన్ని వివరాలకు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you.